ఇటీవల కాలంలో కాశీబుగ్గలో గంజాయి కలకలం రేగుతోంది. ఒడిశాతో ఈ ప్రాంతం సరిహద్దు పంచుకోవడంతో అక్కడ గంజాయి పండించి పలాస రైల్వే స్టేషన్ మీదుగా ఇతర ప్రాంతాలకు తరలించేందుకు అక్రమార్కులు పన్నాగం పన్నుతున్నారు. వారి కుట్రలను కాశీబుగ్గ పోలీసులు ఎప్పటికప్పుడు ఛేదిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ గస్తీలు నిర్వహిస్తున్నారు. ఒడిశా రాష్ట్రం గజపతి జిల్లాకు చెందిన కొంతమంది ద్విచక్ర వాహనంపై పలాస రైల్వే స్టేషన్కు గంజాయి తరలిస్తుండగా అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ సిఐ సూర్యనారాయణ వెల్లడించారు. ఈ మేరకు తన కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు అంశాలను వివరించారు. యువత ఆర్థిక ఇబ్బందులను అనుకూలంగా అక్రమార్కులు మలుచుకుని గంజాయి రవాణాకు వినియోగించుకున్నట్లు తెలిపారు. ఒడిశాకు చెందిన హరిపదూర్ గ్రామానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములతో పాటు మరో వ్యక్తి ఒడిశా నుండి గంజాయి తీసుకొస్తూ పలాసలోని ఇందిరా చౌక్ వద్ద పట్టుబడినట్లు తెలిపారు. వారి వద్ద నుండి 7.7 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు స్పష్టం చేశారు. ఈ కేసుకు సంబంధించి ముగ్గురు అరెస్ట్ అవ్వగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపారు.
లోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ సిఐ గారుకి రాబడిన సమాచారం మేరకు ఈరోజు మన కాశీబుగ్గ పట్టణంలోని ఇందిరా చౌక్ వద్ద ముగ్గురు వ్యక్తులను అనుమాన స్థితిలో అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఒక మోటార్ సైకిల్ పైన వెళ్తూ వారి చేతిలో ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్లో 7.7 700 గ్రాముల గంజాయి ఉంది. 7 కేజీల 700 గ్రాముల గంజాయి ఉంది. వారు ముగ్గురిని సోదా చేయగా 3 సెల్ ఫోన్స్ కూడా ఉన్నాయి. వారు మోటార్ సైకిల్ MFSZ అనే మోటార్ సైకిల్ మరియు వారి వద్ద కూడా క్యాష్ కూడా 3,900 రూపాయల క్యాష్, వారి యొక్క ఆధార్ కార్డులు కూడా లభ్యమయ్యాయి. వీరిని విచారించగా ఈరోజు 12:30 గంటకి సిఐ గారు వారిని మధ్యస్థ సంస్థలో అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని విచారించగా John Depiniguda village of R Udayagiri block, Gajapati district, Orissa. ఆయన ఒక ఆయన జాన్ అని ఆయన ఈ గంజాయి పండిస్తూ ఉంటాడు. ఈ గంజాయి పండిస్తూ బెన్యామిన్ మఝీ అనే ఒక వ్యక్తి అదే ప్రాంతానికి ఒరిస్సా నివాసి. అతనికి ఉన్న మధ్య స్నేహం వల్ల ఏంటంటే వాళ్ళు ఈ పండించిన గంజాయిని మీరు బిజాయ్ అనే ఒక విజయవాడ నుంచి ఒక వ్యక్తి వస్తాడు, ఆయనకి మీరు ఇస్తే మీకు ఒక కేజీకి 1000 రూపాయలు చొప్పున మీకు కమిషన్ ఇస్తానని చెప్పేసి మాట్లాడుకుంటాడు. ఈ బెన్యామిన్ మిజాయ్ అండ్ అయూబ్ మిజ్హీ అనే వాళ్ళిద్దరు కూడా బ్రదర్స్. వాళ్ళ స్నేహితుడు మైకేల్ అనే ఆయన కూడా వాళ్ళ స్నేహితుడు. వీళ్ళు ముగ్గురు కలిసి మోటార్ సైకిల్ పైన ఈ గంజాయి తీసుకొని వచ్చి ఈ బిజాయ్ అనేవాడికి పలాస రైల్వే స్టేషన్ వద్ద అప్పగించడానికి ఆయన వస్తే వీళ్ళు ముగ్గురు దొరికారు. ఈ గంజాయి ఇచ్చిన జాన్ను, అదేవిధంగా గంజాయి తీసుకోవడానికి వచ్చిన బిజాయ్ని అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ గంజాయిని ముద్దాయిలు ముగ్గురు దొరికిన ముద్దాయిలు కూడా సొంత లాభం కోసం ఏంటంటే ఈ గంజాయి పండించిన వ్యక్తి వద్ద నుంచి తీసుకొని వచ్చి అప్పగించడానికి ఈ నేరానికి పాల్పడ్డారు. ఈ కేసులో గంజాయి రవాణా చేయడము, గంజాయి పండించడము, గంజాయి సేవించడం ఇవన్నీ కూడా నార్కోటిక్ డ్రగ్స్ యాక్ట్ ప్రకారం ఇవన్నీ కూడా సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ NDPS act అంటారు. ఆ యాక్ట్ ప్రకారం నేరం. 10 సంవత్సరాల వరకు శిక్ష పడుతుంది. అదేవిధంగా లక్షల్లో దీనికి ఫైన్ కూడా ఇంపోజ్ చేయొచ్చు. అదేవిధంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ యొక్క ఆస్తులు ఈ వ్యాపారం చేయడం వల్ల సంపాదించిన ఆస్తులుగా భావిస్తే కోర్టు వారి యొక్క ఆస్తులు మొత్తం కూడా వశపరచుకోవడానికి అవకాశం ఉంది. పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే మా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాలు, అదేవిధంగా గోపీనాథ్ జట్టి డిఐజీ సార్ యొక్క ఆదేశాల ప్రకారం ఏంటంటే గంజాయిని పూర్తిగా నివారించాలని ప్రత్యేకమైన సిస్టమ్ని మేము పెట్టాం. ఎప్పటికప్పుడు చెక్ గేట్లు తనిఖీ చేయడము, హైవేస్ని ఫ్రీక్వెంట్గా తనిఖీ చేయడము, రైల్వే స్టేషన్లు తనిఖీ చేయడము, ఇలా గంజాయి వచ్చే మార్గాలు, ఒరిస్సా నుంచి వచ్చే మార్గాలన్నింటినీ కూడా సర్ప్రైజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈ మధ్యకాలంలో గంజాయి, ఒరిస్సా నుంచి వచ్చే గంజాయి పైన బాగా ఉక్కుపాదం వేసాము. చాలా కేసులు పెట్టి ఈ నేరస్తులందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ ఏంటంటే మద్యపానం సేవించడం అనేది ఇది చాలా అనారోగ్యకరమైన విషయము. మన యొక్క శారీరకంగా సైకలాజికల్గా నర్వ్ సిస్టమ్ కూడా పాడై ఏంటంటే మనిషి యొక్క ఆరోగ్యం పాడై దేశ హ్యూమన్ రిసోర్సెస్ దెబ్బతింటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వీటికి దూరంగా ఉండాలని చెప్పేసి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాం.